బాగున్నా.
సవాళ్ళు ఉండాలా?
బాగున్నా.
హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మీకు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేస్తారు. అస్సలు మిస్ అవ్వకండి. లాస్ట్ అయితే చాలా ట్రెక్కింగ్గా ఉంటుందన్నమాట వీడియో, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్న పువ్వులు అయితే మేము చిన్నప్పుడు వీటితో సబ్బు నీళ్ళు కలుపుకొని ఈ పువ్వును పెట్టి బుడగలు ఊదుకునే వాళ్ళం అనమాట. ఇట్లా ఊదితే బుడగలు పెద్ద పెద్ద బుడగలు వచ్చేటివి. అది గుర్తొచ్చి నేను ఈ వీడియో చూపిస్తా ఉన్నాను మీకు అందరికీ కూడా. కడపలో సిద్ధవటం ఏరు ఉంటుంది కదా, సో ఆ బ్రిడ్జ్కి లెఫ్ట్ సైడ్లో ఉండే రోడ్లో ఉంటుందన్నమాట. ఇరుగులమ్మ తల్లి అని ఒక గ్రామ దేవత ఉంది. సో ఇక్కడ టిఫిన్ తినడానికి ఆగాము. బ్యాక్ సైడ్ మీకు సిద్ధవటం ఏరు కూడా కనపడింది గమనిస్తే. ఇంకా ఫైనల్గా అయితే ఈ లంకమల లోపలికి వచ్చేసాము. లోపలికి ఒక 23 నుండి 26 కిలోమీటర్స్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ బాగా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. వెహికల్ బాగా అటు ఇటు ఊపుతుంది, ఎందుకులే అందరం దిగేద్దాము, వెహికల్ ఫ్రీగా వెళ్తుంది అనేసి మేమంతా దిగి నడుస్తా కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ గుడికి దూరంగా దిగామన్నమాట. చూడండి అసలు చాలా అంటే నేచర్ అయితే అద్భుతమైన నేచర్ అనమాట. సింగిల్ ఫ్యామిలీతో రావాలంటే ఇక్కడికి రావడానికి ఎవ్వరు సాహసం చేయరు. అంత ఫ్యామిలీస్తో మొత్తము ఎక్కువ మంది వచ్చాము కాబట్టి ఇంత డేర్ చేయగలిగాం. కానీ సింగిల్ సింగిల్గా రావాలంటే మాత్రం దడుచుకొని వస్తారు, అంత భయంకరంగా ఉందన్నమాట. టోటల్ మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియానే. లోపల అసలు ఇంకా ఏవి చిన్న చిన్న కనీసం ఊర్లు కూడా లేవు అనమాట. ఎక్కడన్నా మామూలుగా ఏదన్నా ఎక్కడికైనా వెళ్తే అక్కడొకటి అక్కడొకటి గుడిసెలో చిన్న చిన్నగా గుడారాలు లాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి కూడా ఏం లేవు.
కనిపించలేదే. అవునా?
కంప్లీట్ ఫారెస్ట్ అనమాట. ఇక్కడ రాళ్ళు, నీళ్ళు అయితే మొత్తం దారి పొడవునా నీళ్ళే ఉన్నాయి.
తీయన్నాయా?
ఇక్కడ మొత్తం పారుతున్నాయి. అసలు నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే తాగితే అయితే మనకు మినరల్ వాటర్ కూడా పనికిరావు, అంత బాగున్నాయి అన్నమాట.
బాలాజీనా?
సూపర్ ఉన్నాయి.
మినరల్
మినరల్ వాటర్ కూడా పనికిరావు.
రాళ్ళ చూస్తే రాళ్ళ ముక్కలు వచ్చినా మినరల్ అయిపోతుంది.
ఈ టూర్కి వచ్చిన ఈ టూర్ రీల్స్ అన్ని ఖర్చు అంతా మాకే పంపాలి నువ్వు వచ్చినదంతా.
వీటికి ఏం రావు, వీటికి ఏం రావు. జస్ట్ మన మెమోరీస్ కోసం పెట్టుకోవడమే తప్ప వీటికి ఏం రావునా?
ఇంత అడవిలో కూడా మంచి మంచి పువ్వుల చెట్లు అయితే ఉన్నాయన్నమాట.
దా తీస్తారా.
వామ్మో, ఇక్కడైతే రెండు చెట్లను చూపిస్తాను చూడండి. ఎంత పెద్ద లొంత గుంతలు ఉన్నాయి అసలు, లోపలికి గుహల్లాగా ఉన్నాయి. నాకైతే లోపల చూడాలంటే భయం వేసి కెమెరా మాత్రమే చూపించాను చూడండి. అయితే కొంచెం చెట్టుకు దగ్గరగా పోతే లోపల ఏదో సౌండ్స్ వస్తూ ఉన్నాయి. నాకైతే భలే భయం వేసింది. సో మీకు వినిపిద్దామని చూసాను కానీ అవి ఒక్కొక్కసారి వస్తున్నాయి అనమాట, కంటిన్యూ రావడం లేదు. నేనైతే లోపలికి చూసే ధైర్యం చేయలేక ఫోన్ కెమెరాని మాత్రం పెట్టాను, ఏమన్నా కనపడుతుందేమోనని. కానీ ఏం కనపడలేదు, నల్లగా ఉంది, చీకటిగా ఉంది. సౌండ్స్ వస్తున్నాయి అంటే లోపల అది గబ్బిలాలు అంటారు కదా, అవేమన్నా ఉన్నాయేమో, ఎందుకంటే డప్పు కొట్టిన సౌండ్ వస్తుంది అనమాట లోపల.
అందరికి వినపడడం లేదు, నాకు మాత్రం వినపడుతుంది. అంటే అందరు దూరంగా ఉన్నారు, నేను దగ్గరగా ఉన్నాను. మా వాడు ట్రై చేశాడు కానీ భయం భయంగా చూడండి దూరంగానే ఉన్నాడు. అది కంటిన్యూ రావడం లేదనమాట. కాసేపు కాసేపు వస్తూ ఉంది. అబ్బా చెట్టు చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. సూర్యకిరణాలు ఎక్కడో ఒక చోట మాత్రమే పడుతున్నాయి, మొత్తం పడడం లేదు. అంటే కంప్లీట్గా ఉన్న దగ్గర పడడం లేదు. ఇలా కొంచెం ఓపెన్ ఉన్న కాడ సూర్యుడు కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే గుడి కాడికి వచ్చాము. అక్కడ దూరంగా కనిపిస్తున్న వాటర్ ఫాల్ దగ్గర గుడి ఉంది. ఆ గుడి చిన్నగా ఉంటుంది అనమాట, పెద్ద కొండ మీద గుడి ఉంటుంది. అక్కడికి పోయేదాకా అసలు గుడే కనపడదు, ఇక్కడ ఉందా ఎక్కడుందా అనేది కూడా తెలియదు. దగ్గరికి పోయేదాకా ఏది తెలియదు అనమాట ఈ ప్లేస్. ఇక్కడ చూడండి అన్నీ కూడా ఇలాంటి రాళ్ళు ఉన్నాయి. ఇది జస్ట్ గుడి దగ్గరికి పోయేదానికి మాత్రమే ఇలాంటి రాళ్ళు ఉన్నాయి. ఇంకా గుడి దగ్గర నుంచి ఇంకొక వాటర్ ఫాల్ ఉంటుంది, దాని దగ్గరికి పోవాలంటే మాత్రం పెద్ద పెద్ద కొండలు ఉన్నాయన్నమాట. ఆ కొండల్లో దాటుకుంటూ దూకుకుంటూ ఎక్కుకుంటూ అబ్బాబాబాబా అసలు అది వేరే లెవెల్. మీరైతే వీడియోని లాస్ట్ చూడండి. ఇక్కడ ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే ఆ లాస్ట్ ఉండేది రెండెత్తుల వీడియో అనమాట. అంత బాగుంటుంది. మీరు ఒకసారి చూసారంటే నేచర్ని ఇష్టపడే వాళ్ళు, ఇట్లాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇష్టపడే వాళ్ళు అయితే ఖచ్చితంగా లైక్ చేస్తారు. అంత బాగుంటుందన్నమాట. ఫైనల్గా అయితే గుడి దగ్గరికి వచ్చాము. గుడి అయితే చాలా చిన్నదనమాట. ఇక్కడ స్థల పురాణం చెప్పుకోవాలంటే కనుక రాముడు లంకకి పోయినప్పుడు ఇక్కడ ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించిండంట. దగ్గర దాకా చూస్తే కానీ ఆ శివలింగం కనపడదు.
నాకు చెప్పిందా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పినావు కదా బ్యాగు.
నేను కానీ చెప్పినా ఊరికి నువ్వు కథలు వాళ్ళ వస్తే తెచ్చింటావు కానీ.
చాలా.
లక్ష్మీ తెచ్చాందిరా, అదో వచ్చి.
అయితే గుడి పైకి ఎక్కినాక ఇక్కడ కోతి కూర్చొని ఉందనమాట. నేను దేవుడికి పెట్టడానికని పండ్లు తీసుకొచ్చాను నైవేద్యం పెట్టడానికి. సో అదే ఏదన్నా ఒకటి ఇద్దాంలే పాపం కూర్చొని ఉంది కదా అని అంటే బ్యాగ్లో నుంచి కాయ తీయగానే పరిగెత్తుకుంటూ వచ్చింది. నా మీదకి ఎక్కడికి వస్తుందో అని నేను గబుక్కున గోడ మీద పెట్టేశాను. అది చూడండి, తీసుకునేది కాక మళ్ళీ నన్నే ఉరిమి చూస్తూ ఉంది, అట్లా ఉందన్నమాట. ఆల్రెడీ ఏదో తింటా ఉంది, పట్టుకొని పక్కకు పెట్టుకుంది. అబ్బాబ్బా ఇక్కడ చేపలు అయితే పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. అది చూడండి ఎంతెంత పెద్ద చేపలు పోతున్నాయో, భలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇది గుడి దగ్గర ఉండే వాటర్ ఫాల్ అనమాట. ఇది కొంచెం చిన్నగా ఉంది, కాకపోతే పెద్ద కొండ అనమాట. కొండ మాత్రం చాలా హైట్లో ఉంది. ఇంకా ధ్వజస్తంభం ఉంది. సో అక్కడ దీపాలందరము తీసుకుపోయినవన్నీ కూడా పెట్టేశామన్నమాట. దేవుడికి టెంకాయ కొట్టేసుకొని ఇంకా ఫైనల్గా అందరు కూడా దీపాలు వెలిగించేశారు. వీళ్ళందరూ ఇక్కడే వెలిగించారు. ఇంకా నేను కిందికి పోయి కూడా వాటర్లో కూడా దీపం వెలిగించాను. ఇప్పుడు గుడి చూపిస్తాను చూడండి ఎంత చిన్నగా ఉందో. అసలు దూరం నుంచి చూస్తే శివలింగం కనపడదు. ఆ శివలింగం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. మధ్యలో కన్నులాగా బొట్టు పెట్టాం కదా, అది గుంతలాగా ఉందన్నమాట. రాముడు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి విగ్రహాలు పెద్దగా ఉన్నాయి. చూడండి అంత చిన్న గుడి, అంత కొండకి ఆనుకొని ఆ రాముడు లంకకి వెళ్ళినప్పుడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించిందంట. అందుకే లంక మల్లేశ్వర లేకపోతే లంకమల రామలింగేశ్వరుడు అంటారనమాట. సో ఫైనల్గా నేనైతే వాటర్లో కూడా దీపం పెట్టానమాట. కార్తీక దీపం అంటాం కదా మనము. ఇంకా నదిలో పెట్టాల్సింది. ఇవి పారుతున్న నీళ్ళే కదా, సో మంచిగా ఇంకా కోనేరులో పెట్టినట్టుగా ఉంటుంది. ఇక్కడైతే పిల్లలతో పాటు నేను కూడా కాసేపు చేపలు పడదామని చూశాను, కానీ ఒక్క చేప కూడా దొరకదు. అదేంటో ఎక్కడికైనా వెళ్తే అసలు చేపలే దొరకవు. మామూలుగా కనబడేవి ఇట్లాంటి గుళ్ళ దగ్గర కోనేరులలో ఉంటాయి కానీ అస్సలు దొరకవు కదా. ఇంకా నాకైతే పట్టి పట్టి విసుగు వచ్చేసి ఇంకా గ్లాస్ ఆడబడేసి వెళ్ళిపోయాను. కానీ పిల్లలు అయితే వచ్చేదాకా ట్రై చేస్తూనే ఉన్నారు, ఒకటన్నా దొరకపోదా అని, కానీ ఎవరికి దొరకలేదు. ఫైనల్గా దీపాలు దర్శనం అంతా అయిపోయాక ఫస్ట్ టీ పెడుతున్నారు, ట్రావెల్ చేసి వచ్చాం కదా అనేసి. తర్వాత వంటకు కూడా కూరగాయలన్నీ కట్ చేస్తూ ఉన్నారనమాట.
పేరు అదే కదా, పేరు అదే కదా.
అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక ఫుడ్ మనం ఇంటి దగ్గర నుంచి వండుకొని రాకుండా ఇలాగ ఇక్కడికి వచ్చి వండుకొని తినడము, ఈ నేచర్ ఇదంతా అసలు చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అందరైతే భలే ఎంజాయ్ చేశారు.
ఇక్కడే ఆ పైన పనుకుంటారు, ఆ పక్క పైన పనుకునేదంతా శివరాత్రికి వచ్చేసి.
ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఇక్కడ దిగుతారు, నైట్ అంతా వంట వండుతారు, చీకట్లోంచి పెడతారు. ఫస్ట్ టిఫిన్ పెడతారు, మళ్ళీ భోజనం.
కత్తి పట్టుకున్నప్పుడు ఒలిచేది కాదు భాస్కర్, కత్తి పట్టుకుంటే తీయాలా. నువ్వంతా యాక్షన్.
జగ్గేది బావా.
మగ్గేది మామ, ఏ మగ్గేదిరా చొక్కా ఎత్తు.
హాయ్ చెప్పండి.
ఇక వాళ్ళంతా వంట స్టార్ట్ చేశారు. టీ తాగేశాక నేను పిల్ల బ్యాచ్ అంతా కలిసి వీడియోస్ కోసము ఇంకా మళ్ళీ వాటర్ ఫాల్ ఇంకో దగ్గరికి ఇట్లా కొంచెం సైడ్లో ఉంటే వాటర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. కాసేపు అలాగా ఫొటోస్ తీసుకొని వద్దామని. ఒక దగ్గరికి వచ్చాక బటర్ఫ్లైస్ అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నాయన్నమాట. అవన్నీ చూపిద్దాం అనుకున్నాను కానీ అవి ఎగిరిపోయాయి మమ్మల్ని చూసి. ఫైనల్గా అయితే మా వాడు డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు పెద్ద బండ మీదకి ఎక్కేసి మధ్యలోకి.
ఒక్కటే చెట్టు కానీ డిఫరెంట్ ఆకులు. ఇదంతా ఒకటే చెట్టు కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆకులు.
బటర్ఫ్లైస్ అన్నాను కదా, సో ఇక్కడే అనమాట. చూడండి నా బ్యాక్ సైడ్ కొంచెం కొంచెంగా ఉన్నాయి. వీటిని గమనిస్తుంటే ఇక్కడ ఒక కోతి దీనంగా కూర్చొని ఉంది. ఏమైందా అని దీన్ని ఫోటో అయితే తీద్దాం, జూమ్ చేసి తీస్తున్నాను.
చేస్తాండ్రా తింటాండ్రా ఇంతమంది ఏం తినడానికా? బజ్జీల ప్లేట్లో
సుబ్బారావు ప్లేట్లో వద్దు, అది వేడిగా ఉంటుంది. బేబీ నువ్వు చీర పట్టుకో బేబీ.
ఈరోజు వంటలు అయితే ఆలుగడ్డ కుర్మా, అలాగే నంజుకోవడానికి బజ్జీలు, దాంట్లోకి తినడానికైతే రైస్, వెజిటేబుల్ రైస్ అనమాట. సూపర్గా కుదిరాయి. ఇంకా వేడివేడిగా బజ్జీలు వేస్తుంటే ఫస్ట్ బజ్జీ అయితే నేనే తీసుకున్నాను, ఉప్పు చూద్దామనేసి. ఇంత చల్లగా ఉన్న వాతావరణంలో ఇంకా నాకు ఆగలేదు, నోరు ఊరుతా ఉంది బజ్జీలను చూడగానే. అందరూ కూడా తలా ఒక బజ్జీ తీసుకొని ముందు అక్కడ వేస్తా అంటే ఇంకో పక్క తినడం స్టార్ట్ చేశారనమాట. వేడి వేడిగా ఉన్నాయి కదా, మంచిగా చల్లటి వాతావరణంలో. వీళ్ళంతా కూడా 30 సంవత్సరాల కింద కలిసి చదువుకున్న 10th classmates అనమాట. ఇక మొత్తానికైతే ఇక భోజనానికి కూర్చున్నాము. అసలు కార్తీక మాస వనభోజనం అంటే ఇంతకన్నా వేరే ఏమన్నా ఉంటుందా? మనం ఇండ్లలో చేసుకొని ఎవరికి వాళ్ళని తీసుకొని పోవడము, అడవి ఏదో కూర్చొని తిని రావడము కాకుండా ఆ శివయ్య సన్నిధిలోనే వంట చేసుకొని దట్టమైన అడవిలో మంచిగా ఇలాగా కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తూ వనభోజనం అంటే అందరూ కలిసి ఇలాగ తినడము ఇంతకన్నా వేరే ఏముంటుందా? ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారైనా ఇలాంటిది పెట్టుకోవడం చాలా మంచిది మన ఆరోగ్యానికి కూడా అని నేను అనుకుంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలాంటి వనభోజనాలు మీరు కూడా చేశారా? కామెంట్ చేయండి కార్తీక మాసంలో. ఇంకా నెక్స్ట్ అయితే ఫైనల్గా ఆ భోజనం చేసిన తర్వాత ఇంకా లాస్ట్ వాటర్ ఫాల్కి, ఇంకా అదే డెడ్ ఎండ్ అనమాట లంకమలకి, అక్కడి దాకా వెళ్ళాము. అసలు వేరే లెవెల్ అయితే ఈ రూట్ అయితే అసలు రూట్ కూడా లేదు. ఒక్కొక్క చోట అసలు ఇది దారి లేదు అనే దగ్గర కూడా వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇక చూడండి ఈ బండల మీద ఎట్లా ఎంత దూరం కాలు పెట్టాల్సి వస్తుందో చూడండి. ఇంత హైట్ బండల మీద ఎక్కి దిగడము, అసలు ఒక్కొక్క దగ్గర అయితే చాలా షార్ప్గా ఉండే బండ, ఆ బండ మీద సగం కొంచెం కాలు ఆనించుకొని దాటాల్సిన పరిస్థితి. ఒక్కొక్క చోట అయితే కింద గుహలాగా ఉంది, ఆ చెట్లు పొదలు పొదల కింద దూరుకొని పోవాల్సిన సిచ్యువేషను. బాబా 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 భలే ఉంది అయితే. మొత్తానికైతే పీస్ఫుల్గా ఉన్న ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ వాటర్ అయితే ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి, అక్కడ తాగుతుంటే అయితే భలే తీయగా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా అయితే లాస్ట్లో అసలు కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు కూడా లేకుండా వచ్చారు చాలామంది.
అమ్మ నేను బండల పైకి ఎక్కుతా ఫోటోది.
అయితే మొత్తం ఉన్నాయి కూడా తగ్గిపోయినాయి అన్న పరిస్థితిలో వచ్చారు. అంత పవర్ఫుల్గా ఉన్నాయి వాటర్ కూడా. అన్ని కొండలు చెట్లు వేర్ల పొదల్ని తడుపుకుంటూ వస్తున్నాయి కదా, సో ఉన్న నొప్పులు కూడా పోయాయి, అంత బాగున్నాయి అన్నమాట. చూడండి అసలు వెళ్తుంటే ఇంకా ఎప్పుడు వస్తుంది, ఇంకా ఎప్పుడు వస్తుంది వాటర్ ఫాల్, ఇంకా ఎప్పుడు వస్తుంది అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోవడమే అయిపోయిందనమాట. కానీ ఎంతగా కఠినంగా ఉన్న దారి అయినా సరే పోవడానికి అందరూ పిల్లలు కూడా అసలు మామూలుగా మా చిన్నోడైతే ఎక్కడన్నా బొమ్మలు కనపడకపోయినా అంటే పోయిన ప్లేస్ కాడ వాడికి ఖచ్చితంగా బొమ్మలు కనపడాలా, తినేటివి కనపడాలా, అట్లాంటిది ఒక్కటి కూడా లేదు ఇక్కడ. జస్ట్ చిన్న టెంపుల్, మేము వండుకున్న భోజనం తప్ప వేరే ఏం లేదు వాడికి. కానీ వాడు అసలు ఒక్కసారి కూడా బోర్గా ఫీల్ అవ్వలేదు. ఇంటికి పోదాము ఇంకెప్పుడు ఇంట్లో, వాడు ఎక్కడ కూడా కాసేపు కూడా కుదురుగా ఉండడు అనమాట. సినిమాకి పోయినా కూడా ఈవెన్ నిద్రపోయి వస్తాడు వాడు. అట్లాంటి మనిషి అస్సలు బోర్గా ఫీల్ అవ్వకుండా ఫస్ట్ టైం వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మా అందరికన్నా ముందు ముందు వెళ్ళిపోయాడు అనమాట వాడు.
వీళ్ళ కష్టాలు చూడండి ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. వీళ్ళంతా మా క్లాస్మేట్స్.
ఇదో ఈయనైతే హెడ్ మాస్టర్ అయినాడు ఇప్పుడు.
హాయ్ హాయ్. అబ్బా.
ఆ? యా, ఏంది?
అయితే ఈ ట్రిప్లో నేను అబ్జర్వ్ చేసింది, నాకు అనిపించింది అయితే ఒకటబ్బా. ఏంటంటే మనకి మామూలుగా దాయాదులు పాలోళ్ళు ఒకప్పుడు శత్రువులుగా ఉండేవాళ్ళు. కానీ ఈ రోజులలో రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళే, తోడబుట్టిన వాళ్ళే రక్తం తాగేలాగా హింసించడం స్టార్ట్ చేశారు. డబ్బు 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 ప్రపంచమైపోయింది. అలాంటి వాళ్ళ నుంచి మనము బంధాలు బంధుత్వాలు అన్ని తెగదెంపులు చేసేసుకొని మనము మన పిల్లలు అన్న వరకే ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉన్నారు దాదాపు ఈ రోజులలో.
సుబ్రాయుడు రే రుద్రా.
మనము మన పిల్లలు పని చేసుకోవడము, ఇంటికి రావడము, తినడం, మళ్ళీ పొద్దున్న లేసి పనికి వెళ్ళడం, ఇలాంటివి అయిపోయిన లైఫ్లో ఇలాంటి ఫ్రెండ్స్ అంటే మనకి మనతో పాటు కలిసి చదువుకున్న వాళ్ళు మనకి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉంటూ ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ అవుతూ, వీళ్ళు ఒక 3 సంవత్సరాల క్రితం ఏమో కలిశారు గెట్ టుగెదర్లో. ఏదో కొత్త మోజు అన్నట్టు గ్రూప్ క్రియేట్ చేసుకోవడము, ఆడికి ఫ్రెండ్స్ కలవడము, గెట్ టుగెదర్ పార్టీ చేసుకోవడము, మళ్ళీ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవడము. ఇక గ్రూప్లో గుడ్ మార్నింగ్లు గుడ్ నైట్లు పెట్టే దిక్కు కూడా లేకుండా పోయే గ్రూప్లే చాలా ఎక్కువ ఉంటాయి. కానీ వీళ్ళు ఇంకా ఇంత మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఫంక్షన్కి అంటే ఇళ్ళలో ఏదైనా ఫంక్షన్స్ అయినా కూడా అందరూ అటెంప్ట్ అవ్వడము, మంచిగా కలిసి ఎంజాయ్ చేయడము, లేదంటే ఎట్లా ఏదైనా టెంపుల్ టూర్ వేసుకొని ఫ్యామిలీస్తో వెళ్ళి రావడము, ఇదంతా కూడా చూస్తుంటే నాకు అసలు మనకి అన్నదమ్ములు అక్క చెల్లెలు అనే పిలుపులు అవసరమా? ఇలాంటి నలుగురు ఫ్రెండ్స్ ఉంటే సరిపోతుంది కదా మనకి కష్ట సుఖాల్లో. అరే వాళ్ళు డబ్బు సాయం చేయకపోయినా పర్వాలేదు, మనకి తోడుంటే సరిపోతుంది కదా. అందుకే మంచి స్నేహం ఒక్కటున్నా ఉండాలి జీవితంలో. మనకి కష్టం వచ్చినా నేనున్నా భయపడకు అనే ధైర్యం చెప్పేవాడు ఉండాలి. అలాగే మనము ఏదైనా నా సంతోషంగా ఉన్నప్పుడు మనల్ని చూసి ఓర్వలేనితనంగా కుళ్ళుకోకుండా అరే మనోడు అని గ్రేట్గా ఫీల్ అయ్యే బంధం ఉండాలి. అలాంటివి లేని వాళ్ళు అనాథలు. నిజం చెప్పాలంటే అమ్మా నాన్నలు లేనోళ్ళు కాదు అనాథలు, ఇలాంటి ఒక మంచి ఫ్రెండ్ లేని వాళ్ళు అనాథలు అని చెప్తాను నేనైతే. నాకైతే ఈ రిలేషన్స్ అన్నీ కూడా చూసి నా వల్ల ఇంకొకరు ఇబ్బంది పడినా పర్వాలేదు, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయినా పర్వాలేదు, నేను మాత్రమే బాగుండాలని ఆలోచించే మనుషులే కనపడుతున్నారు తప్ప ఎక్కడా కూడా స్వార్థం లేకుండా ఉండేవాళ్ళు లేరు. అలాంటి వాళ్ళని చూసి మరి నాకైతే మనుషుల్ని నమ్మాలంటే కూడా భయం వేస్తుంది.
తింటానే కూడా తెలిసినా లేదా? అది ఇస్తరాకే వేదా లేదు, దాని మొహం చూడు, ఇస్తరాకే ఇది.
తమ్ముడు తమ్ముడు, ఎంత ఎంత కష్టం వచ్చింది తమ్ముడు.
వెనక్కి పడితే పాపము షర్ట్ పట్టుకుని వెనక్కి
నేను రానులే అంత సామాన్యంగా కానీ.
కాలు పోవే ఆడిపోతుంది లోయలు.
ఇంత సాహసం చేస్తారా?
ఇట్లా వచ్చినప్పుడే ఈ కాదు
ఇక్కడ కొంచెం కూర్చోనండి ఇట్లా.
వన్ ఫిష్ అది చాలా అది పెద్దది బండలా అది చేపలా అది
ఏది
బండ బండ.
బండ?
కళ్ళ పెట్టింది.
ఉండు, నేను వస్తాను.
ఈ రాయి చూపిస్తా, రెండు రాళ్ల మధ్య.
రెండు రాళ్ల మధ్య మనిషిని చూడు నిన్న.
ఎక్కు, నేను తీస్తా.
హర హర గుడుంబ శంకర్.
ఒరే స్వామి, నిమిషం కూడా చెప్పలేరా నీకు 5 నిమిషాలని?
ఈ రాయి చూడు ఎట్లా ఉందో.
ఇదమ్మా, చేదే. ఎక్కు. ఓం నమ శివాయ అంటే అన్ని పోతాయి. ఏడంటాను ఒకసారి నన్ను ఇక్కడికి వచ్చి నుంచి.
అనగాలే. ఇప్పుడు చూపి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. భలే ఉంది కదా?
శివాయ. ఓం నమ శివాయ.
ధ్యానం చేసుకో, ఆడ కూర్చొని, లోపలికి కూర్చొని గుహలోకి.
ఓం పరమేశ్వరాయ. ఓం పరమేశ్వరాయ నమః. ఓం
నవ్వు ఎందుకు వస్తుంది మళ్ళా?
ఓం పరమేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. లంక మల్లేశ మహానుభావ, అందరినీ చల్లగా కాపాడు.
అసలు నిజంగా ఈ దారి, రాళ్ళు చూడండి, రెడ్ కలర్లో ఉన్నాయి. ఇంత నీళ్లు పారుతా ఉంటే గ్రీన్గా పాకురు లాగా ఉండాలి కదా, రెడ్ కలర్లో ఉన్నాయి బండలన్నీ కూడా. అసలు చూడండి, దారి అనేది ఎక్కడ కూడా ఒక్కొక్కసారి అయితే దారే కనపడదు. చూసారు కదా మీరు ఇందాకలా రెండు బండల నడుమ ఇలాగా చూడండి, ఇంత ఇంత ఎత్తు బండలు ఎక్కి దిగడము. అమ్మమ్మమ్మమ్మ, చిన్నపిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే. పెద్దవాళ్ళు అయితే కొంచెం నడవడానికి ఇబ్బంది పడతారు అనుకుంటాం, కానీ నిజంగా ఆ శివయ్య నామస్మరణ చేసుకుంటూ పోవాలి. కానీ పండు ముసలోళ్ళు కూడా దీంట్లో వెళ్తారనే చెప్తా నేను. ఎందుకంటే మనము దైవభక్తితో పోతున్నప్పుడు ఎంత పోతున్నా కూడా అసలు ఏం అనిపించడం లేదు. ఆ వాటర్ ఫాల్స్ చూడండి, అసలు నీళ్ళు ఎలా పారుతున్నాయో, అసలు ఎలా వెళ్తున్నాయి. ఇంత దట్టమైన అడవి అయినా కూడా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి. అసలు పువ్వులు కూడా మధ్య మధ్యలో పువ్వులు కనపడతా ఉంటే భలే ఆనందం వేస్తా ఉంది ఆ పువ్వులను చూస్తా అంటే. డిసెంబర్ పూలు అంటాం కదా, ఇళ్ళలో పెట్టుకుంటే చిన్న చిన్నగా వస్తాయి కదా, అసలు ఎంత పెద్దగా ఉంది చూడండి పువ్వు, చాలా పెద్ద పెద్ద పువ్వులు వస్తూ ఉన్నాయి చూడండి. దారి చూడండి ఎలా ఉందో. సో మామూలుగా అయితే ఇంక అందరం తలా ఒక చోట, ఇది మామిడి చెట్టు మొలిచింది ఇక్కడ అని అది చూపించాను చూడండి. ఫైనల్గా దగ్గరికి పోయేదాకా, అంటే ఇంకో 4 అడుగులు వేస్తే వస్తుంది అన్నదాకా కూడా కనపడడం లేదనమాట లాస్ట్ వాటర్ ఫాల్. ఇక మా వాడైతే ఎంజాయ్ చేసిందే ఎంజాయ్ అన్నట్టుగా చేస్తానే పోతా ఉన్నాడు. ఫస్ట్ పోయింది వాడే పోతున్నాడు, అసలు భయం వేస్తలేదు వాడికి పోతుంటే. అరే అడవి కదా అనే భయమే లేకుండా ఫస్ట్ వాడే పోతున్నాడు అందరికన్నా ముందు. చూడండి, ఇగో ఇక్కడ దారి చూడండి ఎలా ఉందో, ఇంత సన్న రాళ్ళ మధ్య అసలు వెళ్తా ఉంటే అదొక ఎంజాయ్గా ఉంది, థ్రిల్లింగ్గా ఉంది.
ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు.
చూడండి ఇక్కడ ఇలాగా క్రాస్గా వెళ్ళడము. ఈ చెట్లు అయితే ఎక్కడ మొత్తం కూడా ఎండ అక్కడక్కడ మాత్రమే తగులుతూ ఉంది. మొత్తం కూడా కంప్లీట్గా చూడండి, ఇక దగ్గరికి వచ్చేసాము. దగ్గరికి వచ్చేదాకా కూడా నాకు అర్థం కాలేదు అంత తొందరగా వచ్చేసామా అని, ఎందుకంటే ఎక్కడ చూసినా వాటర్ సౌండ్సే వస్తూ ఉన్నాయి కాబట్టి మొత్తం కూడా చూసుకోలేదనమాట.
కనబడలేవులే.
ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాము. నాకైతే అది చూడగానే భలే ఆనందం వేసింది, ఎందుకంటే ఇది డెడ్ ఎండ్ అనమాట. ఇక ఇక్కడ నుంచి అంతకు ముందు పోయేదాకా లేదు, అంటే మనం ఒక ప్లేస్కి ఎండ్కి పోయాము, ఇంకా వేరే లేదు, ముందుకు వెళ్ళేదానికి లేదు అన్నప్పుడు ఆ థ్రిల్లింగ్ వేరే ఉంటుంది కదా. సో నాకైతే భలే ఆనందం వేసింది. ముందంతా ఇంత అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో గుడికి వెళ్ళి దీపం వెలిగించుకొని వద్దాము అని ఏదో క్యాజువల్గా ఉన్నాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నేచర్ అంతా చూసి నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. నిజంగా ఈ వాటర్లో దిగిన తర్వాత కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉండే వాళ్ళు కూడా మాకు తగ్గిపోయాయని చెప్పడం అయితే నాకు కూడా నిజంగా చెప్పాలంటే కాళ్ళ నొప్పి ఉండే అది మొత్తం కూడా తగ్గిపోయింది. అంత మహిమ ఉంది వాటర్లో. ఇది అబద్ధం అనుకుంటారో నిజం అనుకుని నమ్ముతారో నాకైతే తెలియదు. ఈ దగ్గర దగ్గరలో ఉండేవాళ్ళు అంటే కడపలో, కడప చుట్టుపక్కల ఉండే వాళ్ళు అయితే ఒక్కసారన్నా వెళ్ళండి అబ్బా, ఎందుకంటే చాలా మంచి ప్లేస్. పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, భలే ఎంజాయ్ చేస్తారు. మనం ఎక్కడికో డబ్బులు పెట్టి ఆ ఫాల్స్ ఈ ఫాల్స్ అని పోవడం, పార్కులకు తిప్పడం కాదు, ఇలాంటి స్వచ్ఛమైన నేచర్లోకి తీసుకెళ్ళండి. జనాలు ఉన్నప్పుడు తీసుకెళ్ళండి, సింగిల్గా పోవద్దండి. చూడండి అసలు ఎంత న్యాచురల్గా ఉన్నాయో అసలు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో నేను తీయడానికి అందరు నడుస్తూ పోతుంటే నేను వీడియో తీస్తూ మరి వచ్చాను. ఎందుకంటే నాకు ఇవి చూసాక వీళ్ళందరికీ చూపెట్టాలి, నేచర్ని ఇష్టపడే వాళ్ళందరూ దీన్ని చూడాలి అన్న ఉద్దేశంతో నేను వీడియో తీసుకుంటూ మరి వచ్చాను. కాబట్టి ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఇది ఎలా ఉందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫైనల్గా అయితే అందరూ లోపల దాకా రాలేకపోయారు, కొంతమంది మిడిల్లోనే ఆగిపోయారనమాట. ఎందుకంటే ఇది ఇంకా దూరం ఉందేమో, అంటే ఇంకెంత దూరం ఉంది, దగ్గరికి వచ్చామా దూరం ఉందా అని ఎవరు చెప్పేదానికి ఎవరు లేరనమాట. అందరూ కూడా కొత్తగా వచ్చిన వాళ్ళమే, ఇంకా పోవాలేమో ఇంకా పోవాలేమో అని కొంతమంది ఆగారు, కొంతమంది అయితే వచ్చామన్నమాట. ఫైనల్గా అయితే ఇదనమాట water fall last dead end. ఇంకా లంకమల అడవిలో ఇది డెడ్ ఎండ్ అనమాట. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అసలు, చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా కూడా ఫ్యామిలీస్ ట్రిప్స్ వేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లేసెస్ చూడండి. చూసిన ప్లేస్నే మళ్ళీ మళ్ళీ చూడడం కన్నా కొత్త ప్లేసెస్ చూడాలనుకునే వాళ్ళకి ఇది బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఫ్రెండ్స్ మరి లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంక ఇక్కడ చెప్పాను కదా రాళ్ళన్నీ కూడా రెడ్ కలర్లో ఉన్నాయనేసి, సో ఇక్కడ చూపిస్తాను చూడండి అసలు ఎంత రెడ్ కలర్లో ఉన్నాయి.
చిన్ను రా.
మామూలుగా గ్రీన్ కలర్ రావాలి, కానీ చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో, రెడ్ రెడ్గా ఉన్నాయన్నమాట. ఇంకా రిటర్న్ కూడా అయిపోయాము. చూడండి దూరం నుంచి లొకేషన్ ఎలా కనిపిస్తుందో, చాలా మొత్తం పచ్చ పచ్చని చెట్లు. ఇంకా రీసెంట్గా వానలు పడడం వల్ల ఇంకా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇంకా మా వాడైతే గోల గోలగా చేసుకుంటూ అందరు కూడా వస్తూ ఉన్నారు.
మా చిన్నోడు చూడండి, మామూలుగా ఎక్కడన్నా ఈత కొట్టమంటే అస్సలు దిగడు. నన్ను అడిగి అడిగి దిగుతా అన్నాడు. నేను చల్ల వాటర్ వద్దన్నా కూడా వినకుండా భలే ఎంజాయ్ చేశారు పిల్లలైతే. మరి మీరు కూడా ఎంజాయ్ చేశారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నిలబడి లేచి.
Thank you for watching.